యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచు ఉన్నాను. యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము. ప్రియ దేవుని బిడ్డలారా, భక్తుడైనటువంటి దావీదు గారు తనకున్నటువంటి దేవుని పట్ల తను ఎలాంటి ఆదరణను, ఎలాంటి బలమును కలిగి ఉన్నాడన్న విషయాలను మనకి ఇక్కడ చాలా స్పష్టంగా మనకు తెలియజేస్తూ ఉన్నాయి. అక్కడ యెహోవాయే నాకు బలమని అంటూ ఉన్నాడు, నేను నిన్ను ప్రేమించుచున్నాను. ఈయన ఒక కీర్తన రాశాడు, 23వ కీర్తన. ఏమని ఉంటుంది అక్కడ? యెహోవాయే నాకు కాపరి అన్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు అని అంటే యెహోవా నా బలమా అని దేవుణ్ణి ఇక్కడ కొనియాడుతూ ఉన్నాడు. సో ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన దేవునిని కాపరిగా చేసుకుని ఉన్నవాడు, అలాగనే బలమును కూడా చేసుకుని ఉన్న దేవుడిగా ఉంటూ ఉన్నాడు. ఇకపోతే నా కోట నన్ను రక్షించువాడని, నా కేడము నా రక్షణ శృంగం అని అంటూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన దేవుడి గురించి ఆయన పొగుడుతూ కొనియాడుతూ కిందకు వచ్చేసరికి ఏమంటున్నాడు అని అంటే, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము. సో దావీదు గారు ఇప్పుడు ఏమై ఉన్నాడు అని అంటే దేవునిని ఆయన దుర్గముగా చేసుకున్నాడు. ఏ రీతిగా అంటే దేవునిని ఆశ్రయించుట ద్వారా. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఎవరికి ఆశ్రయము కావాలంటే, ఎవరికైతే మరి సహాయం లేక నిస్సహాయ స్థితిలో ఉంటారో, ఎవరైతే మరి బాధలోనూ లేకపోతే ఒంటరిగాను లేకపోతే జీవితాన్ని ఎంత మాత్రము కూడా సంతోషంగా ఆనందంగా గడపలేక ఎవరైతే ఇబ్బందులు గురవుతూ ఉంటారో అలాంటి వారికి దేవుని యొక్క ఆశ్రయం కావాలి. నివాస స్థలాన్ని మనము ఆశ్రయం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ గమనించండి, దావీదు గారు ఏమంటున్నాడు అని అంటే, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము. హల్లెలూయా. దేవాతి దేవుని నా ఆశ్రయముగా చేసుకొని ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. సో ఎవరికైతే ఆశ్రయాలు ఉండవో అలాంటి వారికి ఆశ్రయాలు అవసరం. మరి ఇంతకు దావీదుకి ఏం కష్టం వచ్చినట్టు? దావీదు ఎందుకు దేవుణ్ణి ఆశ్రయంగా చేసుకున్నట్లు, దేవుణ్ణి ఎందుకు ఆయన దుర్గముగా చేసుకున్నాడు? కారణం ఏంటనంటే, ఈ యొక్క కీర్తన ఎప్పుడు రాయబడింది అని అంటే, ఏ సందర్భంలో రాయబడింది అని అంటే, మీరు 2వ సమూయేలు గ్రంథము 22వ అధ్యాయం అక్కడ ఉన్నటువంటి సందర్భాన్ని, ఆయన ఎదుర్కొన్నటువంటి పరిస్థితులని ఒక కీర్తన రూపంలో రాశారు. ఆడ ఏమైతే జరిగిందో, ఇంతకడ ఏం జరిగింది ఏంటి అని అంటే, ఆ 18వ అధ్యాయము స్టార్టింగ్లో కొన్ని నల్లటి అక్షరాలతో రాయబడి ఉంటాయి చూడండి. ఆడ ఏమనుందంటే, ప్రధాన గాయకునికి యెహోవా దాసుడైన దావీదు కీర్తన, అతని శత్రువులందరి చేతిలో నుండి ముఖ్యంగా సౌలు చేతిలో నుండి యెహోవా అతను తప్పించిన దినమున దావీదు ఈ గీత వాక్యములను చెప్పి యెహోవాను స్తోత్రించి అతడు ఇట్లా నేను, ఎట్లా అంటే యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను, ఇలా రాసుకుంటూ వచ్చారు. సో ఎందుకు ఆయన దేవుని దుర్గముగా చేసుకున్నాడు, ఎందుకు ఆయన ఆశ్రయంగా చేసుకున్నాడు? కారణం ఏంటంటే తనను చంపడానికి సౌలు అదొక పనిగా ప్రయత్నం చేస్తూ ఉన్నాడండి. తన యొక్క పరిపాలన ఏంటో మర్చిపోయాడు, తను ఎలాంటి వాడిగా ఉండాలన్న విషయాన్ని మర్చిపోయాడు, అసలు తన యొక్క డ్యూటీ ఏంటో, తన యొక్క బాధ్యతలు ఏంటో మర్చిపోయి దావీదును చంపడమే తన యొక్క జీవిత లక్ష్యంగా పెట్టుకున్నాడు. సో ఆ రీతిగా ముందుకెళ్తూ ఉన్నాడు ఈ యొక్క సౌలు. అయినప్పటికీ కూడా సౌలు యొక్క వల్లగానే కాలేదు. హల్లెలూయా. ఇంకా సౌలును చంపే అవకాశాలే దేవుడు దావీదుకి ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సౌలు పలానా ప్రాంతం నుంచి బయలుదేరుతున్నాడు అనగా దావీదుకి ఇన్ఫర్మేషన్ వచ్చేదండి. ఎవరు ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోయినప్పుడు కూడా దేవుడే చెప్పేవాడు, దావీదు నువ్వు ఇక్కడి నుంచి బయటికి వెళ్తారుగా ఫస్ట్, ఎందుకంటే నీ శత్రువులు రాబోతూ ఉన్నారు. ఈ రీతిగా దేవుడే తనను ప్రతి స్థలంలో ప్రతి సమయంలో కూడా తప్పించుకుంటూ వచ్చాడు. ఆ కారణం చేత దావీదు గారి కీర్తన రాస్తూ ఏమంటున్నాడు అని అంటే, ఆయన నా బలము, నేను ఆయన్ని ప్రేమిస్తూ ఉన్నాను, ఆయన నా శైలము, నా కోట, నన్ను రక్షించే నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించినటువంటి నా దుర్గము నా దేవుడు. హల్లెలూయా. సో ప్రియ దేవుని బిడ్డలారా, తన మరణాపాయాల నుంచి బయటపడడానికి తను ఎవరిని దుర్గముగా మలుచుకున్నాడు అని అంటే దేవాతి దేవుడు దుర్గముగా మలుచుకున్నాడు. హల్లెలూయా. దేవుడు అనేటువంటి దుర్గములోనికి ఆయన చొరబడి ఉన్నాడు. దేవుడు అనేటువంటి ఆశ్రయ స్థలములోనికి ఆయన ప్రవేశించి ఉన్నాడు. 91వ కీర్తనలో మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తి నీడను విశ్రమించువాడు. హల్లెలూయా. ఎవరైతే దేవుని చాటుకొస్తారో, ఎవరైతే దేవునిని ఆశ్రయముగా చేసుకుంటారో, మహోన్నతుడైన దేవునిని ఎవరైతే దుర్గముగా చేసుకుంటారో అలాంటి వారు ప్రశాంతంగా విశ్రాంతిని పొందుకుంటారు. వారికి కలిగిన భయముల నుండి వారు పారద్రోలబడతారు, వారికి కలిగిన దిగులు నుండి వారు పారద్రోలబడతారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని చాటున నివసించేటువంటి వారు లేదా దేవుని ఆశ్రయ దుర్గముగా చేసుకున్నటువంటి వారు ఎలాంటి భయానికి, ఎలాంటి భీతికి ఎంత మాత్రం కూడా వారు గురి కావాల్సిన అవసరం లేదు. ఇక్కడ దావీదు సౌలు యొద్ద నుండి తప్పించబడుతూ ఉన్నాడు, నిబ్బరము కలిగి ఉండగలుగుతూ ఉన్నాడు. సౌలు చంపడానికి బయలుదేరినా కూడా ఎంత మాత్రం భయపడకుండా ధైర్యంగా ఉండగలుగుతున్నాడు. కారణం ఏంటనంటే ఆయన దేవుణ్ణి ఆశ్రయదుర్గముగా మార్చుకొని ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. మన జీవితంలో మనల్ని చంపేటువంటి శత్రువులు మనకు ఉండకపోవచ్చు అండి. మనల్ని నాశనము చేసేటువంటి శత్రువులు మన జీవితంలో ఉండకపోవచ్చు. కానీ ఈ లోకం మాత్రము అనేక రకమైన అపాయముల చేత, ప్రమాదాల చేత నింపబడి ఉంది. అనేక వ్యాధుల చేత, రోగాల చేత, తెగుళ్ళ చేత నింపబడి ఉన్నది. ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మన యొక్క ప్రాణమునకు ఎంత మాత్రము కూడా గ్యారంటీ లేదండి. మానవుడు తయారు చేసిన వస్తువులకి గ్యారంటీ ఉంది, కానీ మనిషి యొక్క ప్రాణానికి గ్యారంటీ లేదు. ఏ ప్రమాదం ఎటువైపు నుంచి వస్తూ ఉందో, ఏ అపాయం ఎటు నుంచి వస్తూ ఉందో, లేదా ఏ తెగులు ఎప్పుడు సంభవిస్తుందో, ఏ రోగము ఎప్పుడు వచ్చి మీద పడద్దో తెలియని స్థితిలో మానవుడు బ్రతుకుతూ ఉన్నాడు. కనుక ఆనాడు సౌలు చేతిలో నుండి దావీదు తప్పించబడాలంటే ఒకే ఒక మార్గాన్ని ఎంచుకున్నాడు, అది దేవాతి దేవుణ్ణి. ఈరోజు కూడా ఈ లోకం అనేటువంటి శత్రువుల చేతుల్లో నుంచి, లేదా ఈ లోకం అనేటువంటి ప్రమాదాల బారి నుండి మనం తప్పించబడాలి అని అంటే మనం చేయవలసింది ఒకటే ఒకటి, ఆ దేవుణ్ణి మనము ఆశ్రయించేటువంటి వారిగా ఉండాలి. మన గృహాలకి కావచ్చు, మన జీవితాలకు కావచ్చు, దేవుణ్ణి మనం ఒక దుర్గముగా మనము మార్చుకున్నట్లయితే తప్పక దేవుడు మనల్ని కాపాడేవాడుగా ఉంటాడు. ఆయన వాక్యము సెలవిస్తుంది కదా, ఏ అపాయము నీ యొద్దకు రాదు. హల్లెలూయా. మరొక వాక్యం చదువుకుందాం. ఏ రీతిగా మనము దేవుడిని మనము ఆశ్రయదుర్గముగా మలుచుకోగలమో ఒక వాక్యం చదువుకొని మనం ముగించుకుందాం. అదే కీర్తనలు 55వ కీర్తన 16, 17 వాక్యాలు మనం చదువుకుందామండి. 55వ కీర్తన 16, 17. అయితే నేను దేవునికి మొర్ర పెట్టుకుందును, యెహోవా నన్ను రక్షించును. సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొర్ర పెట్టుకుందును, ఆయన నా ప్రార్థన ఆలకించును. 18. నా శత్రువులు అనేకులై ఉన్నారు, అయినను వారు నా మీదకు రాకుండునట్లు సమాధానము కలుగజేసి ఆయన నా ప్రాణమును విమోచించి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు గారు దేవునిని ఏ రీతిగా ఆశ్రయిస్తూ ఉన్నారు? దేవుణ్ణి మనము ఆశ్రయించడానికి మనకు స్థలం ఎక్కడ కనుగొనగలం? మనం దేవుడు మనకు ఎక్కడ కనిపిస్తాడు? యెరూషలేముకి వెళ్తే దేవుడు మనకు కనిపిస్తాడా? లేకపోతే అమెరికాకి వెళ్తే దేవుడు మనకు కనిపిస్తాడా? ఈ భూమి మీద ఏ ప్రదేశంలోనికి వెళ్తే దేవుడు మనకు కనిపిస్తాడు? ఆయన చాటున మనము దాక్కోవాలంటే, ఆయన చాటుకెళ్ళి దాక్కుని మన ప్రాణాలు మనం కాపాడుకోవాలంటే దేవుడు ఉండేటువంటి స్థలం ఏది? ఎక్కడ మనం వెళ్ళి ఆయన కనుగొనగలము? దావీదు ఎక్కడికో పరిగెత్తుకుంటూ పోలేదండి. ఆయన ఎక్కడైతే ఉంచి ఉన్నాడో అక్కడ తన దేవునికి ఆయన మొర్ర పెడుతూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, నాకు మొర్ర పెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. నీ సమస్య ఎక్కడైతే ఉంటుందో, నీ పరిస్థితి ఎక్కడైతే బాగలేదో, నువ్వు ఉండే స్థలం ఏదైనా సరే, అది గాఢ అంధకారపు లోయ అయినా సరే, ఆయన నీ యొద్దకు వస్తాడు. హల్లెలూయా. మనుషులు రాలేకపోవచ్చేమో కానీ దేవుడు రాలేని స్థలం అంటూ ఏది లేనే లేదు. దేవుణ్ణి బంధించి అడ్డుపడేటువంటి స్థలం ఏది కూడా లేనే లేదు. దేవుడిని మనం ఏ విధముగా ఆశ్రయదుర్గముగా మనం మలచుకోగలమంటే ఒకటే ఒకటే విధముగా అంటే మనము ఆయనకి ప్రార్థన చేయటం ద్వారా, ఆయనకి మొర్ర పెట్టుకున్న ద్వారా, ఆయనకి మనము స్తుతులు అర్పించడం ద్వారా. హల్లెలూయా. ఇక్కడ దావీదు గారు ఏం చేస్తుంది తెలుసా? సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొర్ర పెట్టుకుందును.
ఏం చేస్తున్నాడంటండి? సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున. పొద్దున మనం చర్చికి వస్తే మళ్ళీ రాత్రి చర్చికి రావాలంటే మనకు చాలా బద్ధకంగా ఉంటుంది. ఎందుకు? ఆ పొద్దున పోయినాం కదా, ఎన్నిసార్లు పోతామా ఏంది చర్చికి, భక్తి కూడా ఎక్కువైనా కూడా బాగోదులే అనుకునే వాళ్ళు చాలామంది ఉంటుంటారు. సో ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు అలా లేడండి. దావీదు ఉదయకాలమందు, సాయంకాలమందు, మధ్యాహ్నమందు దేవుణ్ణి ధ్యానించుకుంటూ మొర్ర పెట్టుకుంటూ ఉన్నాడు. అందుకే తన యొక్క శత్రువుల చేతుల నుంచి దావీదు రక్షింపబడి ఉన్నాడు. హల్లెలూయా. కనుక దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, దేవునిని మనం కనుగొనే స్థలము లేదా ఏ విధంగా మనం ఆశ్రయించగలము దేవుణ్ణి అంటే కేవలం ఒకటే ఒకటి, మనము ఆయనకి ప్రార్థించడం ద్వారా, ఆయనకి మొర్ర పెట్టుకునడం ద్వారా దేవుడే ఆటోమేటిక్గా మన యొద్దకు వస్తాడు. హల్లెలూయా. అలా కాదని మన బిజీల్లో మనం ఉండిపోయి, మన యొక్క పనులలో మనం నిమగ్నమైపోయి దేవుణ్ణి పట్టించుకోకుండా చాలా బిజీ అయిపోతే ఎంత మాత్రము కూడా దేవుని మనకి ఆశ్రయదుర్గముగా ఉండలేడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, పని చేసుకోకుండా దేవుని మొర్ర పెట్టడం అని నా ఉద్దేశం కాదండి. మనం పని చేసుకోవాలి, ఎట్ the same time దేవునికి దూరం అయ్యేంత కాదండి. మనం పని చేస్తూ కూడా దేవుని ఆరాధించవచ్చు, ప్రార్థన చేసుకోవచ్చు, మొర్ర పెట్టుకోవచ్చు. ప్రతి స్థలమందు ప్రతి పనిలో కూడా మనము దేవుని ఆరాధించవచ్చు, మొర్ర పెట్టుకోవచ్చు, ప్రార్థన చేయవచ్చు. సో ఆ రీతిగా మనం చేసినట్లయితే తప్పకుండా మనము దేవునిని దావీదు వలె మనము దేవుని ఒక దుర్గముగా మనం మలుచుకోగలము. దేవుడు మనకు ఆశ్రయ దుర్గముగా ఉన్న యెడల ఏ అపాయం వచ్చినప్పటికీ కూడా దేవుడే దానిని దూరం చేస్తాడు. కనుక ఆయన మనకు రక్షణ శృంగముగాను, లేకపోతే ఆయన మనకు బలముగాను, ఆయన మనకు కేడెముగాను, ఆశ్రయ దుర్గముగా ఉన్న యెడల ఏ ప్రమాదము ఏ అపాయం అంత మాత్రం కూడా మన దరి చేరదు. ఒకవేళ ప్రయత్నించినా కూడా దేవుడే వాటిని దూరం చేస్తాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు వలె మనము దేవుణ్ణి అన్ని వేళల్లో, అన్ని సమయాలలో, ఏ స్థలములో అయినా సరే ఆరాధించే వారిగా, మొరపెట్టుకునే వారిగా ఉందాం. మనకు వచ్చేటువంటి భయములో నుండి, ప్రమాదంలో నుండి తప్పించబడదాం. అటు కృప దేవుడు మనకు దయచేయను గాక.